ఆ యొక్క దేవతలకి మనకి శరీరానికి సంబంధం ఉంటుందండి. మనకి మూలాధారం అందరికీ తెలుసు కదమ్మా, ఏ స్థానం ఎక్కడ ఉంటుంది అన్నది. ఆ మూలాధారంలో ఎవరుంటారమ్మా మనకి? విఘ్నేశ్వరుడు అంటే వినాయకుడు. మరి మీరందరూ పొద్దున లేచి లాట్రిన్ పోలేదనుకో, ఏం జరుగుతుంది? విఘ్నాలు స్టార్ట్ అయితే లేదు లోపల. లోపల ఏమంటాయి? గడగుడ గడగుడ అంటే ఏ పనన్నా చేయనిస్తుందా? That is మొట్టమొదటి పూజ. అంటే ఉదయాన్నే నువ్వు లేచి అంటే చేయాల్సిన మొట్టమొదటి పూజ ఏంది? మనకు నవ్వొస్తుంది, కానీ భగవంతుడు పెట్టిన సత్యం అది. ఎప్పుడైతే నువ్వు శరీరంలో ఉన్న మూలాధారంలో మొదటి పూజ అంటే మల విసర్జన, అక్కడ ఉన్నాడండి వినాయకుడు. ఆ వినాయకుడు విఘ్నాలని తొలగించేవాడు, మూలాధారంలో కూర్చున్నాడు. మళ్ళీ అక్కడే అమ్మ అంటే అమ్మలు పది మంది లేరు, ఒకటే ఆది పరా శక్తి. అది లక్ష్మి అనుకుంటావా నీ ఇష్టం, నువ్వు సరస్వతి అనుకుంటావా నీ ఇష్టం, నువ్వు దుర్గాదేవ అంటే నీకు ఏ దేవత ఇష్టం ఉంటే ఆ దేవత అనుకోండి, కానీ ఉన్నది ఒకటే ఆది పరాశక్తి. ఆ శక్తి వినాయకుని పక్కకి విగ్రహం ఉంది మన గుడిలో. మీరు మళ్ళీ ఈరోజు రాత్రికి వెళ్తారా రేపు వెళ్తారా ఒకసారి వెళ్ళి మళ్ళీ ఒక్కసారి దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా ఇచ్చిండ్రండి మనకి యోగులు మునులు. ఆ వినాయకుని పక్కకి అమ్మవారు అంటే మూలాధారంలో వాళ్ళిద్దరు ఉంటారండి. వినాయకుడితో పాటు ఆ అమ్మ శక్తి అంటే మన శక్తి ఎక్కడ ఉందంటే ప్రతి ఒక్కరి శక్తి మూలాధారంలో ముడుచుకొని ఉంటుంది. చెప్తాడు పత్రి సార్ మనకి, నాగుంబాము చుట్టలాగా మూడున్నర చుట్టలు ఇలా చుట్టుకొని ఆ శక్తి మూలాధారంలో వినాయకుని దగ్గర కూర్చున్నది. అప్పుడు మనము శ్వాస మీద ధ్యాస పెడితే మన శ్వాస ప్రతి అణువణువులో ఉందండి అంతరంగంలో. కానీ బాహ్యంగా మాత్రం రెండు కనుబొమ్మల మధ్య నుంచి నాభి వరకు వస్తూ పోతూ ఉంటుంది. అర్థమవుతుందా? వస్తూ పోతూ ఉంటుంది. ఇది బాహ్య శ్వాస. కానీ అంతరంగంలో ప్రతి సెల్స్లో శ్వాస లేకపోతే ఈ చేతి చచ్చుబడిపోతుంది. పక్షపాతం వచ్చిన వాళ్ళకి మీకు అర్థమవుతుంది కదా, ఎవరన్నా చూస్తాం కదా, అంటే అక్కడ శ్వాస పని చేయట్లేదు, అక్కడ నాడులు పని చేయట్లేదు. అంటే ప్రతి అణువణువులో మన శ్వాస ఉంది. ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెట్టి నువ్వు మూలాధారంలో ఉన్న ఆ యొక్క శ్వాసని మీదికి తీసుకురావాలి. అందుకే ధ్యానంలో కూర్చున్నప్పుడు ఉత్తర గీత ఏం చెప్తుంది, భగవద్గీత ఏం చెప్తుందంటే రెండు కనుబొమ్మల మధ్యలో, భృగుటి మధ్య స్థానంలో, అంటే శివుని కంటే ముందు బయట ఎవరుంటారు? నందీశ్వరుడు. నందీశ్వరుని కొమ్ములకెళ్ళి ఇట్లా చూసేస్తాం కదా ఒకసారి. ఫస్ట్ లోపలికి పోతాం, అంతా చూసేస్తాం. అంతా చూసొచ్చినా కానీ మళ్ళీ ఒకసారి బయటకు వచ్చో లేకపోతే ఫస్టో సెకండో లాస్టో కానీ మాత్రం ఇది మాత్రం చూస్తారు. రెండు కొమ్ముల నుంచి ఎందుకు చూడమన్నారంటే ఇవి రెండు మన కొమ్ములు, ఆడ నంది కొమ్ములు, ఇవి మన కొమ్ములు. నంది కొమ్ముల నుంచి మనం చూసినప్పుడు కేవలం పైన ఉన్న లింగం మాత్రమే కనిపిస్తుంది, మిగతా వినాయకుడు, అమ్మవారు, నాగుంబాము కనిపించదు. ఇలా పెట్టి చూసినాం అంటే ఈ రెండు కనుబొమ్మల మధ్యలో నువ్వు ఇక్కడి నుంచి నీ లోపలికి చూడు, నీ హృదయం లోపలికి. ఇక్కడ ఎవరు కనిపిస్తారు మరి? అక్కడ లింగం కనిపిస్తే ఇక్కడ ఆత్మలింగం కనిపిస్తుంది అని మనల్ని రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి మన దృష్టిని నిలిపి మన శ్వాసని, మూలాధారంలో ఉన్న శ్వాసని పైకి తీసుకురమ్మంటుంది. మరి ఎప్పుడు పైకి వస్తుంది అంటే మీరు నొసటిని పైకి పెట్టి రెండు కనుబొమ్మల మధ్య దృష్టిని పెట్టి ఇలా పడిపోకుండా చూసుకోవాలి. మీ పిడుసులు ఎప్పుడైతే కిందికి పడిపోతాయో మీ శ్వాస పైకి రాదు. అంటే మనము అధమలోకాలకు వెళ్ళన్నా ఊర్ధ్వలోకాలకు వెళ్ళన్నా కదా. అధమలోకాలకి రాక్షసులు వెళ్ళాలి, మనం దేవుళ్ళము, మనం ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలి. కాబట్టి శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు అమ్మ మన మూలాధారంలో ఉన్న నాగుంపాము రూపంలో ఉన్న కుండలిని శక్తి జాగృతం అవుతుంది. అదే నాగుంపాము అక్కడ మనకు గుడిలో పెట్టి ఎప్పుడైతే వినాయకుని దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ఉన్న శక్తిని మేల్కొల్పోతావో, అమ్మవారిని మేల్కొల్పుతావో, శ్వాస మీద ధ్యాస ద్వారా అమ్మవారిని ఎప్పుడైతే మేల్కొల్పుతావో అక్కడ ఉన్న మూడు మూడు చుట్లు చుట్టుకొని ఉన్న నీ శక్తి పాములాగా రెండు మెడ వేసుకొని ఉంటాయి కదా పాములు, అలా నీ కుండలిని శక్తి అనేది పైకి రావాలి. ఎప్పుడైతే పైకి వస్తుందో నీ అనాహత చక్రంలో ఆత్మలింగాన్ని దర్శిస్తావని ఆ శివాలయాన్ని అలా కట్టడం జరిగింది. మనం శివరాత్రి రోజు ఒక గుడికి పోయి ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఇంత ఒక్క పొద్దుండి నాలుగు పండ్లు తిని పన్నెండు గంటల దాకా సినిమాలు వేస్తారు కదా, సినిమాలు చూసి నేను జాగారం చేసిన అని రేపు తెల్లారి ఒక పొద్దుడుసుడు మనకు అది తెలలే ఇన్ని రోజులు. అంతెందుకండి, నేను కూడా నా పూజనే మొదటి పూజ అనేదాన్ని ఫస్ట్. ఎంత అహం ఉంటుందండి అసలు మనకి? రాత్రి రెండు గంటలకి పూజ చేసేదాన్ని. నా పూజనే ఫస్ట్ అందాల అన్న అహం, ఈగో. ఈ పూజ నేను నిజమైన పూజ ఇక్కడ జరుగుతుంది. రాత్రంతా పూజ చేసినాం శివునికి ధ్యానంలో. రాత్రంతా కూర్చున్నాం, నిద్రనే లేదు. రాంగా బస్సులో వండుకున్నాం మేము. ఒక గంట వండుకున్న బస్సులో, ఆదిలాబాద్ నుంచి నిర్మల్ వరకు ఒక సీట్ దొరికింది, మిగతా అన్ని సీట్లు నాలుగు గంటల ప్రయాణం. రాత్రంతా జాగరణ అంటే ఏంటిదమ్మా? సినిమా చూడడం కాదు. జాగరణ అంటే ఎరుకతో ఉండడం, ఆత్మతో, ఆత్మలింగంతో ఉండడం. మరి బువ్వ తింటే ఉంటామా? నిద్ర వస్తుంది. ఎప్పుడైతే మనం వంట చేసుకొని తింటామో మనకి జాగారం కుదరదు, నిద్ర మత్తు వస్తుంది. అయ్యో నేను పొరపాటున టిఫిన్ చేసి భోజనం చేసి శివుడు ఏం చేస్తాడో భయపడకండి, ఏం చేయడు. ఎందుకు పెట్టిందంటే మనం పండ్లు మాత్రమే తినాలి, ఇంకా ఈ కందగడ్డి ఉడకబెట్టి తింటాం, అది కూడా అసలు తినకూడదు. అంటే పండ్లు మాత్రమే తినాలి అని ఎందుకు పెట్టిందంటే ఒక పండు మనకు మత్తునివ్వదు కదా. ఎన్నైనా పండ్లు తిను, నిద్ర రాదు. ఎప్పుడైతే మనం కొంచెం ఒక ఉప్మానో ఇంత అన్నమో తిన్నామనుకో ఖచ్చితంగా నిద్ర వస్తుంది. ఆ పదార్థం అలాంటిది, ఉప్పు కారం ఉంటే వంట చేస్తాం కాబట్టి అది మత్తు తెస్తుంది. అందుకని శివరాత్రి రోజు అందరూ ఎరుకతో మెలకువతో ఉండాలని చెప్పి అందరినీ ఉపవాసం చేయండి, జాగారం చేయండి అని చెప్పింది. ఉపవాసం అంటే అసలు జాగారం చేయాలంటే తెలివి ఉండాలి, తెలివి ఉండాలంటే ఉపవాసం చేయాలి. ఉపవాసం అంటే భోజనం తినకపోవడం కాదు, గుర్తుంచుకోండి. మొన్న చెప్పిన దమ్మన్నపేటలో చెప్పిన మన మెట్పల్లి వాళ్ళకి ఉపవాసము అంటే ఈరోజు శివరాత్రి, శివునికి దగ్గరగా నివసించడం అంటే నీలో ఉన్న ఆ ఆత్మలింగంతో నువ్వు దగ్గరగా నివసించడం. దగ్గరగా అంటే పక్క పక్కన కూర్చుండు కాదు, అర్థమవుతుందా? పక్క పక్కన కూర్చోవడం కాదు దగ్గర అంటే. ఆయన యొక్క భావాలకి నీ భావాలకి దగ్గరగా నివసించడం. అలా ఉండాలి అంటే మనం భోజనం చేయకూడదు. అందుకనే మనకు ఉపవాసం, చక్కగా పండ్లు తినండి. ఆ పండ్లు తింటే మనం జాగారం చేయగలం. అంటే మెలకువతో, ఎరుకతో, ఆత్మస్థితిలో ఉండి ధ్యానంలో కూర్చోవాలి. ఈ రోజు మనం రాత్రంతా అఖండ ధ్యానం చేయాలి. నేను ఈరోజు చూడండి వాళ్ళు ఎంత అంటే ఒక గ్రామంలో నిన్న జరిగిందని చెప్పినాం కదా, మా దగ్గర ఒక అద్భుతమైన గ్రామం ఉంటుంది. వాళ్ళందరూ పులాజీ బాబా భక్తులు, వాళ్ళు అసలు ధ్యానులే. ఆ పులాజీ బాబా శరీరాన్ని వదిలిపెట్టగానే వీళ్ళు భక్తులైంది. ఫస్ట్ ధ్యానులే. ఇప్పుడు మనం మన పత్రి సార్ పోగానే మన భక్తులమైనామా? ధ్యానులుగానే ఉన్నాం కదా. ఎవరైనా భక్తులైందా అంటే చూడండి, వాళ్ళు మళ్ళీ గతం ధ్యానం పక్కకు పెట్టేసింది. అప్పుడు వాళ్ళని గట్టిగా పట్టుకొని పులాజీ బాబా పుస్తకాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం వెతికి వాళ్ళతో చదివించింది. మంచిగా ఒక పుస్తకం ఇచ్చి చదవండి, పులాజీ బాబా ఏం చెప్పిండు, మీరేం చేస్తున్నారు, పత్రి సారు ఎలాంటి జ్ఞానం ఇచ్చిండో ఆయన కూడా అలాంటి జ్ఞానమే ఇచ్చిండు. సేమ్ సబ్జెక్ట్, ఏమీ తేడా లేదు. మహిళ ధ్యాన మహాచక్రం ఫస్ట్ రోజు చనిపోయింది ఆయన పులాజీ బాబా. ఆ సమాధి దగ్గర ఎంత వైబ్రేషన్ మొన్న పోయినాం మేము. వాళ్ళు ఏం చేసిండ్రంటే, మేడం శివరాత్రి రోజు ఉండట్లేదు అని చెప్పి మాకు ఇంత జ్ఞానాన్ని, మర్చిపోయిన జ్ఞానాన్ని మళ్ళీ మాకు గుర్తు చేసిన మేడం ఉండట్లేదు శివరాత్రి రోజు అని చెప్పి అది నిన్ననే పెట్టుకున్నారు. నిన్న పొద్దంతా క్లాసు, ఆటల పోటీలు, డ్యాన్సులు, అంటే మన పాటలే, మన ధ్యానం పాటలే. తర్వాత రాత్రికి అఖండ ధ్యానం, రాత్రి పదిన్నర నుంచి పొద్దున ఐదున్నర వరకు. అలా శివరాత్రి రోజు మనం పడుకోకుండా ధ్యానంలో ఎంత వీలైతే అంత, నీ శరీరం ఏం చెప్తుంది, రెండు గంటలు కూర్చోమంటదా, కనీసం ఆ యొక్క శివుడు ఉద్భవించిన సమయం వరకన్నా అని మనకు చెప్పిండు పెద్దలు. అంటే రాత్రి కనీసం అర్ధరాత్రి పన్నెండు గంటల వరకన్నా మనము మెలకువతో ఉండి సాధన చేసుకోవాలి. కొందరికి శరీరం సహకరించదు, కొందరికి ఇంట్లో పనులు ఉంటాయి, లేకపోతే పసిపిల్లలు ఉంటారు, కుదరదు, కొందరు పెద్ద మనుషులు ఉంటారు. కానీ యవ్వనంగా ఉండి చాలా అన్ని రకాలుగా కుదిరిన వాళ్ళు మాత్రం మంచిగా రేపు పొద్దున నాలుగు ఐదు గంటల వరకు చక్కగా వీలైతే మేము రమాదేవి వాళ్ళ ఇంట్లో ఈరోజు ఉంటుంది, మళ్ళీ ఇక్కడికి అందరికీ దూరం అవుతుందని చెప్పి వాళ్ళ ఇంట్లో ఈరోజు రాత్రికి ధ్యానం ఉంటుంది. ఎవరన్నా సా మేము చేస్తాము మేడం అనుకున్న వాళ్ళు అఖండ ధ్యానానికి రాత్రికి అక్కడికి రావచ్చు. మరి ఇదండి శివరాత్రి కొంచెం కథ. చక్కగా మనకి ఆ గుడిలో ఉన్న వినాయకుడిని, అమ్మవారిని, ఆ యొక్క కుండలిని శక్తి అండి, నాగుంబం కాదండి, కుండలిని శక్తి. అది మనందరి కుండలిని శక్తి. ప్రతి ఒక్కరికి ఎప్పుడైతే కుండలిని అనేది జాగృతమవుతుందో మనం అనాహత చక్రంలోకి వస్తాము. అంటే మన స్థితి పెరుగుతుంది. ఎవరేమన్నా పట్టించుకోము. ఆ పట్టించుకోము అంటే లోపలికి తీసుకోము. లోపలికి తీసుకుంటే బాధపడేది నువ్వు. అందుకని లోపలికి తీసుకోకుండా వదిలిపెట్టేస్తావు, అక్కడ నీకేం బాధ కలగదు. అంటే మన స్థితి పెరిగింది కాబట్టి మీరు చెక్ చేసుకోవాలి. తీసుకుంటున్నాను అంటే ఇంకా నేను ఎదగలేను అన్నది తెలుసుకొని చక్కగా మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఉం? ఈ ఐదు సకారాలు చేయాలి. ఈ ఐదు సకారాలు దండం పెడుతున్నా, మర్చిపోవద్దు. ఒకటి.